Welcome to Star9 News. Seethanagaram మండలం లచ్చయ్యపేట జంక్షన్లో ఎన్డీఏ కూటమి అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ఘన స్వాగతం పలికిన బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు. పార్వతీపురం నియోజకవర్గం నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టిన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత 500 బైక్లతో భారీ ర్యాలీ చేపట్టిన ఎన్డీఏ కూటమి పార్టీ శ్రేణులు. లచ్చయ్యపేట నుండి పార్వతీపురం వరకు భారీ ర్యాలీ చేపట్టిన ఉమ్మడి పార్టీ శ్రేణులు రోడ్డు పొడవునా హారతులతో స్వాగతం పలికిన పలువురు మహిళలు, ప్రజలు.
ప్రచార రథం నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన అరకు ఎంపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, పార్వతీపురం ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర. అనంతరం బీజేపీ కార్యాలయం వద్ద కొత్తపల్లి గీత ప్రెస్ మీట్. రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి మూడు పార్టీలు కలయికతో వచ్చాం. త్రివేణి సంఘంలో ఏర్పడిన పవిత్రమైన ఎన్డీఏ కూటమితో నియంత పాలనకు చరమగీతం పాడతాం. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధి 30 ఏళ్లు వెనక్కి వెళ్ళింది. మూడు పార్టీలు త్రిశూలంలా మారి రాక్షస పాలనను అంతమొందిస్తాం. రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. అందుకే పింఛన్లు పంపిణీ ఆలస్యమవుతుంది. వైసీపీ మాత్రం టీడీపీ, బీజేపీ, జనసేన పింఛన్లు పంపిణీ అడ్డుకుంటుందని అసత్యాలను ప్రచారం చేస్తుంది.
ప్రభుత్వం మనం చూస్తున్నాము. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి పబ్బం గడుపుకుంటూ రాష్ట్రాన్ని 20 ఏళ్ళు వెనక్కి నెట్టే పరిస్థితి మనం చూసాము. కాబట్టి ఈ కూటమి మా ఎవరైతే ఎలక్షన్ ఇన్ఛార్జ్గా మాకు ఇక్కడికి వచ్చారో ఆయన దీన్ని ఒక త్రివేణి సంగమంగా అభివర్ణించడం జరిగింది. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి మూడు కలిస్తే ఎంత పవిత్రంగా ముందుకెళ్తుందో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ఈ కూటమి పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా అందరూ కూడా కలిసి ఈరోజు చూస్తే కూటమిలో ఉన్న ప్రతి పార్టీ ముగ్గురు కూడా ఎలాంటి తారతమ్యం లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక రావణాసురుడి పరిపాలన, ఒక రాక్షస పరిపాలన మనకు జరుగుతుంది. కాబట్టి ఆ రాక్షస పరిపాలన రాక్షసుని ఇంటికి పంపించడానికి ఇప్పుడు 10 తలల రావణాసురుడిని వధించడానికి ఎలాగైతే రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అలాగే వానర సేన అంతా కూడా కూడొచ్చారో, అంటే నేను ఒక్కడిని అందరూ అందరు మంది ఉన్నారన్నారు. అందుకే రాక్షసులు కాబట్టి ఒక్కళ్ళు సరిపోరు, అందరూ కలిసి ప్రజలందరితో కలిసి మమేకమై ఈరోజు ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాక్షస ప్రభుత్వం నుంచి ప్రజలు వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాలని దాని కూటమికి బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి కోటేస్తారని మేము నమ్ముతున్నాం. ఇదే స్ఫూర్తితో ఇంకా రానున్న 40 రోజుల్లో కూడా ప్రజల్లోకి ప్రభుత్వ వైఫల్యాలు కానీ, మేమేం చేయబోతున్నాం అన్న మా ఉమ్మడి మేనిఫెస్టోని కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ మరోసారి నా ధన్యవాదాలు.
ఈరోజు పార్వతీపురం నియోజకవర్గానికి ఒక శుభ సూచకం అని చెప్పాలి. మండు టెండలో కూడా ఎండలను కూడా సైతం చేయకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు మా ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి గారు శ్రీమతి మన కొత్తపల్లి గీతా గారికి బ్రహ్మాండమైన ఆహ్వానం పలికారు. నియోజకవర్గంలో ఆల్మోస్ట్ రెండు మండలాల్ని ఒక మున్సిపాలిటీని కవర్ చేశారు. వస్తున్నప్పుడే ఆమె దూసుకుపోయి వచ్చారు. ప్రజలు ఆరాధించారు, ప్రజలు బొట్టు పెట్టి వీరతలకం దిద్దారు. ఇది మీ అందరికీ సంకేతం ఏంటంటే ఈసారి అరకుని ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా గెలుచుకుంటారు అని ఈరోజు మీ అందరికీ ఒక నిదర్శనం తెలిసింది. మాతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆల్రెడీ మా అభ్యర్థి ఎంపీ అభ్యర్థి చెప్పినట్లు మేము ఒక త్రికూటమిగా ఒక దుష్ట శక్తిపై పోరాడుతున్నాం. ప్రజలను కూడా పోరాడమని చెప్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో ఒక దుష్ట పాలన. ఇప్పుడే ఆలోచించండి, మన 35,000 మంది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కాకపోయినా సచివాలయం వ్యవస్థ మనకి 35,000 మంది ఉన్నారు. అయితే ఆ 35,000 మందితో కానీ ఇప్పుడు కూడా పెన్షన్ ఈజీగా డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. 1వ తారీఖు వచ్చింది కానీ ఇంతవరకు పెన్షన్ అందలేదు. ఇందులో తిరిగి ఏమని చెప్తారంటే తెలుగుదేశం ఈసీకి చెప్పింది, ఈసీ గారు మాకు ఎగ్నిస్ట్గా అన్నారు. ఏమీ కాదు, ఖజానా ఖాళీ అయిపోయింది, పెన్షన్స్ ఇవ్వలేకపోయారని ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు ఎందులో తీయాలా, ఎప్పుడు తీయాలనేది ఆలోచనలో ఉన్నాడు. ఈసీ చేతిలో గవర్నమెంట్ వెళ్ళడం తర్వాత ఆయన బట్టబయలు ఈ రోజు స్పష్టంగా కనబడుతుంది. ప్రజలకి ఇవ్వాల్సిన పెన్షన్ ఎంతవరకు ఇవ్వకుండా తెలుగుదేశం పైన, బీజేపీ పైన, జనసేన పైన బురద చల్లడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అయ్యాడు. ఈ యొక్క విషయంతో ఆయన ఓటమిని అంగీకరించాల్సిందని మీ అందరికీ తెలియజేస్తున్నాము. గీతా గారికి విజయానికి తెలుగుదేశం, జనసేన ఖచ్చితంగా ముందుండి నడిపిస్తుంది, విజయ తీరాన్ని తీసుకెళ్తుంది. మేము ఎప్పుడు చెప్తున్నాము, త్రిశూలంతో.